శోభకృత నామ సంవత్సర శుభాకాంక్షలతో మిథున రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు వరకు కూడా గురువు మీ రాశి నుంచి పదవ స్థానమైన మీనరాశిలో ఉండటం, ఆ తర్వాత లాభస్థానమైన మేషరాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా కూడా ఇదే స్థానంలో సంచరించడం అనేది జరుగుతుంది. శని జనవరి పదిహేడున మీ రాశికి ఎనిమిదవ స్థానమైన మకర రాశి నుంచి తొమ్మిదవ స్థానమైనటువంటి కుంభరాశిలోకి ప్రవేశించడము, ఆ తర్వాత అక్టోబర్ ముప్పైన రాహు మీ సొంత రాశి నుంచి లాభస్థానమైనటువంటి మేషరాశి నుంచి మీ రాశికి పదవ స్థానమైన మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతూ ఉంటుంది గోచారంలో. ఈ విధంగా కేతువు కూడా మీ రాశికి ఐదవ స్థానమైన తులారాశి నుంచి నాలుగవ స్థానమైన కన్యారాశిలోకి ప్రవేశించడం కూడా ఈ సంవత్సరమే గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఈ సంవత్సరం మిథున రాశి వారికి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. శని గోచారం ఎనిమిదవ స్థానం నుంచి తొమ్మిదవ స్థానానికి రావటం వల్ల వృత్తిపరంగా గతంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీ వృత్తిలో మీకు ఏర్పడినటువంటి అవమానాలు కానీ ఒత్తిళ్లు కానీ తగ్గడం వల్ల మీరు మీ వృత్తిలో అభివృద్ధి సాధించగలుగుతారు. గురువు గోచారం ఏప్రిల్ వరకు కూడా పదవ స్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా మీకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. గురు దృష్టి ఆరవ స్థానంపై అలాగే రెండవ స్థానంపై కూడా ఉండటం వల్ల శని దృష్టి కూడా ఆరవ స్థానంపై ఉండటంచే వృత్తిలో మీరు కోరుకున్న అభివృద్ధిని పొందుతారు. గతంలో వృత్తిపరంగా మీకు ఆటంకాలు కల్పించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీకు దూరం అయ్యే సూచన కూడా ఉన్నది. దానితో మీకు మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. మీరు చెప్పిన మాటకు సలహాలకు కూడా మీ కార్యాలయాల్లో విలువ పెరగడమే కాకుండా మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీలో ఉన్న బద్ధకం, అలసత్వం కూడా తగ్గి ఉత్సాహంగా మీరు మీ వృత్తిని నిర్వర్తించగలిగేటువంటి స్థితిని పొందుతారు. అక్టోబర్ చివరి వరకు కూడా రాహు గోచారం కూడా పదకొండవ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల మీకు మీ వృత్తిలో ఆకస్మికమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. గతంలో మీరు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో ఆ పనులకు ఒక ఫలితం అనేది లభిస్తుంది. ఏప్రిల్ నుంచి గురువు గోచారం పదకొండవ స్థానంలో ఉండటంచే వృత్తి విషయంలో మాత్రం మీకు అత్యంతమైనటువంటి అనుకూల స్థితి కలుగుతుంది. మీరు చేపట్టినటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవడం వల్ల మీ పై అధికారుల మెప్పుని మీరు పొందుతారు.
మీరు ఏదైతే ఈ సమయంలో విదేశాల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నట్లయితే ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశాన్ని అందుకుంటారు. గురువు మరియు రాహువు గోచారం పదకొండవ స్థానంలో ఉండటం వల్ల చాలా విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీ సహోద్యోగుల సహాయం మరియు మిత్రుల సహాయం కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. అయితే శని యొక్క దృష్టి లాభస్థానంతో ఉండటం వల్ల కొన్నిసార్లు మీకు రావలసినటువంటి ఫలితం ఏదైతే ఉందో అది రావడంలో కొంత ఆలస్యం అవ్వచ్చు, కానీ రావలసిన ఫలితం రాకుండా మాత్రం ఉండదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృత్తి రంగాల్లో ఉండే వారికి మాత్రం వృత్తిపరంగా మీ ఆదాయం కూడా పెరగడం వల్ల మీరు సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు. తొమ్మిదవ స్థానంలో శని గోచారం మీరు విదేశాలు వెళ్ళడానికి అలాగే అక్కడ ఎక్కువ కాలం ఉండడానికి కూడా సహకరిస్తుంది. అయితే కొన్నిసార్లు విదేశాల్లో ప్రయాణం విషయంలో ఎక్కువసార్లు ప్రయత్నం చేయాల్సి రావాల్సినటువంటి ఆవశ్యకత కూడా గోచరిస్తూ ఉన్నది. మొదటి ప్రయత్నంలోనే అనుకూల ఫలితం కనుక రాకుంటే తిరిగి ప్రయత్నించడం మంచిదని సూచన. నవంబర్ నుంచి కూడా రాహు యొక్క గోచారం పన్నెండవ స్థానంలో ఉంటుంది కాబట్టి వృత్తిపరంగా కొన్ని ఆకస్మికమైనటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మార్పులు ముఖ్యంగా స్వయంకృత అపరాధాల కారణంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఉద్యోగ విషయంలో కొన్ని బాధ్యతల విషయంలో కూడా నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టి మీ పని నిజాయితీగా చేయటం మంచిది అని సూచన. పన్నెండవ స్థానంలో రాహు గోచారం గనక మనం పరిశీలిస్తే అహంకారాన్ని, నిర్లక్ష్య ధోరణిని ఇస్తుంది. కాబట్టి మీకు వచ్చిన విజయాలకు పొంగిపోకుండా, వినయాన్ని విడవకుండా వృత్తి మీద శ్రద్ధ పెట్టినట్లయితే ఉద్యోగ విషయాల్లో ఈ సంవత్సరం మీకు అనుకూల ఫలితాలను పొందగలుగుతారు. మీరు కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లయితే లేదా ఉద్యోగంలో మార్పు కొరకు అలాగే పదోన్నతుల కొరకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ వెళ్ళటం కానీ లేదా మీరు కోరుకున్న విధంగా పదోన్నతి లభించటం కానీ జరుగుతుంది. ఉద్యోగ విషయంలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు మధ్యకాలం, అలాగే మే మధ్య నుంచి జూన్ మధ్యకాలం, అలాగే అక్టోబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పదిహేడు ఆ సమయాల్లో కూడా అంతగా అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయంలో ఉద్యోగ విషయంలో కూడా ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం ఉత్తమమని సూచన. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి కలవారికి కూడా ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని పరిశీలన చేస్తే వ్యాపారస్తులకు, స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఇరవై ఇరవై మూడవ సంవత్సరం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. గత రెండు సంవత్సరాలుగా వ్యాపారం సరిగా నడవక, సరైన అవకాశాలు రాక, అలాగే అవమానాలతోటి ఆర్థిక నష్టాలతో కూడా ఇబ్బంది పడ్డ మీకు ఈ సంవత్సరం మాత్రం వ్యాపారంలో మంచి అభివృద్ధి జరగడమే కాకుండా గతంలో మీరు చేసిన అప్పులు కానీ అలాగే ఏవైనా లోన్లు కానీ తిరిగి తీర్చగలుగుతారు. ఏప్రిల్ వరకు కూడా రాహుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల అనుకోని విధంగా మిత్రుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ సహాయం అందటం అనేది మీరు గమనించదగ్గ విషయం. అది మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి ఎంతో దోహదపడుతుంది. జనవరి నుంచి శని గోచారం తొమ్మిదవ స్థానంలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు జరిగే అవకాశం కూడా ఉంటుంది. దాని కారణంగా వ్యాపారంలో వృద్ధి అనేది సాధ్యమవుతుంది. శని దృష్టి సంవత్సరం అంతా కూడా ఆరవ స్థానంలో ఉండటం వల్ల మీ దగ్గర పనిచేసే వారి కారణంగా వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఏదైతే ఉందో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి రహస్య శత్రువులు ఈ సమయంలో మీకు దూరం అవడం వల్ల కూడా మీరు మనశ్శాంతిగా మీ వ్యాపారంపై దృష్టి పెట్టగలుగుతారు. ఏప్రిల్ నుంచి గురు గోచారం పదకొండవ ఇంట్లో ఉండటం, అలాగే గురు దృష్టి వ్యాపార స్థానమైనటువంటి ఏడవ స్థానంలో కూడా ఉండటం వల్ల మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి మాత్రం, అలాగే ప్రస్తుతం ఉన్న వ్యాపారంలో కూడా భాగస్వాములను జత చేసుకోవడానికి కూడా ఈ సంవత్సరం అనుకూలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా చేతిలో ఉన్న అవకాశాలు దూరం అవటం, అలాగే మీకు వచ్చినటువంటి అవకాశాలు కూడా మీ ప్రత్యర్థులు తీసుకెళ్లటం వల్ల మీరు నిరాశకు, మానసిక సమస్యలకు లోనై ఉండవచ్చు. ఈ సంవత్సరం నుంచి మీరు ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ ప్రతిభకు తగినటువంటి అవకాశాలు ఈ సంవత్సరం ఇబ్బడి ముబ్బడిగా మీకు అందుతాయి. దాని కారణంగా మీరు మీ రంగంలో పేరు ప్రతిష్టలతో పాటు డబ్బు కూడా సంపాదించుకోగలుగుతారు అనేది గమనించదగ్గ విషయము. ముఖ్యంగా గురు దృష్టి ఏప్రిల్ నుంచి కూడా ఐదవ స్థానంపై ఉండటం వల్ల మీ సృజనాత్మకమైనటువంటి శక్తి కూడా మెరుగయ్యేటటువంటి సూచన ఉన్నది. మీరు చేపట్టే పనులు కానీ, మీ ప్రతిభా పాటవాలు కానీ మీ చుట్టూ ఉన్న వారిని రంజింప చేయగలుగుతాయి. మీరు మీ ప్రతిభతో మీ స్వస్థలంలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా రాణించగలుగుతారు. మీలో కొంతమంది విదేశాల్లో కూడా ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు పొందుతారు.
నవంబర్ నుంచి రాహు యొక్క గోచారం పన్నెండవ ఇంట్లో అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఈ సమయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. పదవ స్థానంలో రాహు మీలో అహంకారాన్ని కానీ మీ పట్ల నిర్లక్ష్యాన్ని పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాలను వదిలివేయకుండా వాటిని వినియోగించుకోవడం మంచిది అని సూచన. ఇక ముఖ్యంగా గురువు యొక్క గోచారం కనుక మనం పరిశీలన చేస్తే ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయి. అయితే వాటిని మాత్రం మీ నిర్లక్ష్యంతో అహంకారంతో వదిలివేయకుండా జాగ్రత్త పడటం అనేది మంచిదని సూచన. ఆర్థికంగా వ్యాపారపరంగా కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ మధ్య నుంచి మే మధ్యకాలం వరకు, అలాగే జూలై పదిహేడు నుంచి సెప్టెంబరు పదిహేడు వరకు, అలాగే నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ పదహారు మధ్యకాలం కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు ఈ సమయంలో మీరు తీసుకోవచ్చు. అదే కనుక మీకు వ్యాపార అభివృద్ధికి సంబంధించి మంచి అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి వ్యాపారస్తులు ముఖ్యంగా గమనించదగ్గ విషయం అని చెప్పేసి సూచన. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మీ ఆర్థిక స్థితి ఎలా ఉండబోతోంది? రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము మీకు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గడిచిన రెండున్నర సంవత్సరాలుగా శని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం తగ్గుతాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం గురువు మరియు రాహు గోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల మీరు పటిష్టమైన ఆర్థిక స్థితికి చేరుకుంటారు. జనవరిలో శని గోచారం అనుకూలంగా రావటం వల్ల ఆర్థికపరమైన ఒత్తిళ్లు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. ఈ సమయంలో రాహు గోచారం పదకొండవ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కానీ, కోర్టు కేసులు లేదా వారసత్వ సంబంధమైనటువంటి ఆస్తుల విషయంలో కానీ కలిసి రావడంతో గత కొద్ది కాలంగా ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా గురు దృష్టి నాలుగవ ఇంటిపై మరియు ధనస్థానమైన రెండవ ఇంటిపై ఉండటం వల్ల డబ్బు పొదుపు చేయగలుగుతారు. అలాగే గతంలో తీసుకున్నటువంటి బ్యాంకు లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చగలుగుతారు. ఏప్రిల్ నుంచి గురు గోచారం పదకొండవ ఇంటిలో అత్యంతమైనటువంటి అనుకూలంగా ఉండటం వల్ల మీకు వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా కలిసి వచ్చి ఆర్థిక స్థితి మెరుగుపడే సూచన ఉన్నది. మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయంలో మంచి లాభాలను ఇస్తాయి.
ఇల్లు కానీ, వాహనం కానీ, అలాగే ఇతర చరస్థిరాస్తులు కానీ కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా ఈ సంవత్సరం లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా కూడా శని దృష్టి పదకొండవ స్థానంపై ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు అనుకున్న విధంగా లాభం రాకపోవడం లేదా అవసరానికి ఉపయోగపడేలా సమయానికి డబ్బు అందకపోవడం కానీ జరగవచ్చు. ఈ సంవత్సరం జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు మధ్యకాలం, అలాగే మే పదిహేను నుంచి జూన్ పదహారు మధ్యకాలం, సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పద్దెనిమిది మధ్యకాలం కూడా పెట్టుబడులకు, ఆర్థిక సంబంధ లావాదేవీలకు కూడా మంచిది కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి పెట్టుబడి కూడా పెట్టకపోవడం మరియు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా చేయకుండా ఉండడం మంచిదని చెప్పేసి సూచన. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఆరోగ్యపరంగా మీ రాశి ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేస్తే ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిథున రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. శని గోచారం ఎనిమిదవ ఇంటి నుంచి తొమ్మిదవ ఇంటికి మారడం వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా గ్రహస్థితి అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో అంతగా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. శని దృష్టి ఆరవ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి కొంత బయటపడతారు. అంతేకాకుండా ఏప్రిల్ వరకు కూడా ఆరవ స్థానమైనటువంటి గురు దృష్టి కూడా ఉండటం కూడా కొత్తగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం మాత్రం తక్కువగానే ఉంటుంది. ఈ సంవత్సరం నవంబర్ వరకు కూడా రాహుగోచారం కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఉదర సంబంధ మరియు మెదడుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం ఉపశమనం లభిస్తుందని చెప్పుకోవచ్చు. కేతువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరంలో కొన్ని సమయాల్లో మానసిక సమస్యల కారణంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల గురించి ఎక్కువ ఆందోళన చెందడం వలన మీరు మానసికంగా బలహీనులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఏ విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించకపోవడం మంచిది. అయితే గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ బంధువులు మరియు మిత్రుల కారణంగా మీరు మీ మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. ఈ సంవత్సరం మార్చి పదమూడు నుంచి మే పది మధ్యలో మరియు ఆగస్టు పద్దెనిమిది నుంచి అక్టోబరు మొదటి వారం మధ్యలో కూడా ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం అని చెప్పేసి ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో అనవసరమైనటువంటి ఆవేశాలకు లోనవటం వల్ల అది మీ ఆరోగ్యానికే ఇబ్బంది కలిగించేటటువంటి సూచన. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము మీ కుటుంబ జీవితం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఎనిమిదవ ఇంటిలో శని గోచారం పూర్తవడం వల్ల గత కొద్ది కాలంగా కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ మీకు ఉన్న సమ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఏప్రిల్ వరకు కూడా కేతువుపై శుభగ్రహ దృష్టి లేని కారణంగా మీ సంతాన విషయంలో కొంత ఆందోళనకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారి ఆరోగ్య విషయంలో కానీ వారి చదువు విషయంలో కానీ మీరు ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతుందని సూచన. ఏప్రిల్ నుంచి గురు గోచారం లాభస్థానంలో అలాగే అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ సంతానం యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడటం కానీ వారు చదువులో మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం కానీ జరగటం వల్ల మీ మానసిక ఆందోళన తొలగిపోతాయి. గురు దృష్టి సప్తమ స్థానంలో ఉండటం అలాగే ఏప్రిల్ నుంచి కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి అది మీ సంతానానికి, మీ జీవిత భాగస్వామికి మరియు మీ తోబుట్టువులకు కూడా శుభ ఫలితాలనే ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి సహకారంతో మీరు విజయాలు సాధిస్తారు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావడం కానీ లేదా పదోన్నతి రావడం కానీ ఈ సమయంలోనే జరుగుతుంది. మీ జీవిత భాగస్వామికి అభివృద్ధి కలగటం కూడా కారణంగా మీరు ఆనందిస్తారు. మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి మీ పిల్లల అభివృద్ధిలోకి వస్తారు. మీ సహాయం కారణంగా మీ తోబుట్టువులు వారు అనుకున్న పనిలో విజయం సాధించగలుగుతారు. ఈ సంవత్సరం వివాహం కాని వారికి వివాహం అవటమే కాకుండా వారి జీవితం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి అలాగే సంతానం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరము ద్వితీయార్థంలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. శని గోచారం ఈ సంవత్సరం అంతా కూడా తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల, అలాగే నవంబర్ నుంచి కూడా కేతువు గోచారం నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఈ సమయంలోనే మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదని సూచన. ముఖ్యంగా సంవత్సర ద్వితీయార్థంలో వారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి ఆరోగ్య విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్త వహించడం మంచిదని సూచన. అయితే గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్యం తొందరలోనే మెరుగుపడే సూచనలు కూడా సూచిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము విద్యార్థులకు ఎలా ఉండబోతోంది? ఈ మిథున రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంటుంది. అక్టోబరు చివరి వరకు కూడా రాహు గోచారం, ఏప్రిల్ నుంచి గురువు గోచారం మరియు జనవరి నుంచి శని గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీరు విద్యలో రాణించగలుగుతారు. ముఖ్యంగా శని గోచారం తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల ఉన్నత విద్యావకాశాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వారు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లోనే ప్రవేశం లభించడం అనేది ఆశాజనకంగా ఉంటుంది. అయితే ఐదవ స్థానంలో కేతువు గోచారం ఉన్నంతకాలం కూడా పరీక్షలు రాసేటప్పుడు విద్యార్థులు జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా పరీక్షల సమయంలో ఆరోగ్య విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండటం అవసరమని సూచన. అలాగే మీ అలసత్వానికి, మీ నిర్లక్ష్యానికి గురవ్వకుండా చదువుపై శ్రద్ధ పెట్టడం మంచిదని చెప్పేసి, అలాగే ఈ సంవత్సరం అయితే చివర్లో కేతువు గోచారం నాలుగవ స్థానంలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చదువుపై శ్రద్ధ తగ్గకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. అయితే ఏప్రిల్ నుంచి గురువు గోచారం పదకొండవ ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల చదువులో సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ గురువులు మరియు పెద్దవారి సహకారంతో వాటి నుంచి బయటపడగలుగుతారు. ఈ సంవత్సరము ఐదవ ఇంటిపై గురువు యొక్క దృష్టి ఉండటం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా మీరు సాంప్రదాయకమైనటువంటి విద్యలను అలాగే ఆధ్యాత్మికపరమైన విద్యలను కూడా ఈ సంవత్సరం అభ్యసించే అవకాశం సూచిస్తూ ఉన్నది. గురువు దృష్టి మూడవ స్థానంపై ఉండటంచే మీరు ఈ పోటీ వాతావరణాన్ని తట్టుకుని నెగ్గుకు రాగలిగేటువంటి అవకాశాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం మాత్రం అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు యొక్క దృష్టి ఐదవ ఇంటిపై ఉండటం వల్ల మీరు పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులై ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు. అయితే గురువు దృష్టి ఉన్నప్పటికీ కూడా కేతువు యొక్క స్థితి ఐదవ స్థానంలో ఉన్నంతకాలం కూడా కాంపిటేటివ్ పరీక్షల్లో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్త పడటం మంచిదని సూచన. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఏ గ్రహాలకు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఈ సంవత్సరము శని గోచారం తొమ్మిదవ స్థానంలో ఉండటం, అలాగే గురు దృష్టి ఐదవ స్థానంపై ఉండటం మరియు కేతువు యొక్క గోచారం ఐదవ స్థానంలోనే ఉండటం వల్ల మీరు ఆధ్యాత్మికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. దైవారాధన చేయడమే కాకుండా పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. అలాగే గురువులను, ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి సాధించిన వారిని కూడా సందర్శించడం అనేది సూచిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం చేయాల్సినటువంటి పరిహారాల విషయానికి వస్తే, ఈ సంవత్సరం ప్రధానంగా కేతువుకు పరిహారాలు చేయడం చాలా మంచిది. సంవత్సర ఆరంభం నుంచి కూడా ఐదవ స్థానంలో సంచారం చేయటం, సంవత్సరాంతంలో నాలుగవ స్థానంలో సంచారం చేయడం వల్ల చదువు విషయంలో మాత్రం మరియు అదే ఆరోగ్య విషయంలో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమస్యల నుంచి, ఈ అవాంతరాల నుంచి బయటపడడానికి కేతువుకు పరిహార క్రియలు ఆచరించడం మంచిది. దానికి గాను ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కూడా కేతు స్తోత్రం పారాయణ చేయటం లేదా గణపతి స్తోత్రం పారాయణ చేయటం మంచిది. దీనివల్ల మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోయి వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం, సంవత్సరం అంతా శని గోచారము, నవంబర్ నుంచి రాహు గోచారం కూడా మధ్యమంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహాలకు కూడా పరి పరిహారాలు చేసుకోవడం అనేది మంచిది. దానివల్ల మీ జీవితంలో ఈ సంవత్సరం ఏర్పడే చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడగలుగుతారు. దీనికి గాను ఆయా గ్రహాల యొక్క స్తోత్రాలు చదవటం లేదా నవగ్రహ మందిరాల్లో ఆయా గ్రహాలకు పూజలు చేయటం అనేది మంచిదని సూచన.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.